అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. మిత్రులారా, సోదరులారా, నేను ఒక పుస్తకం చదువుతున్నాను. అందులో చాలా మంచి ఉదాహరణ నాకు కనిపించింది. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మామూలుగా ప్రస్తుత ముస్లింల సిచ్యువేషను, నేను కలిసిన కొంతమంది ముస్లింలు చెప్పిన విషయాల ప్రకారంగా ఈ యొక్క కథ అనేది, ఈ యొక్క ఎగ్జాంపుల్ అనేది చాలా చక్కగా సూట్ అవుతుంది. అదేంటంటే, ఒక రోగి ఉన్నాడు. ఒక రోగి చాలా రోజుల నుంచి అనారోగ్యానికి గురై ఉన్నాడు. సో ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట, మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకోవడానికి ఒక రోగి ఉన్నాడు. అతను చాలా రోజుల నుంచి పేషెంట్గా ఉన్నాడు, చాలా అనారోగ్యంగా ఉన్నాడు. ఏంటంటే స్వస్థత అనేది చేకూరట్లేదు. అయితే కొంతమంది శ్రేయోభిలాషులు అతని దగ్గరికి వచ్చి, నువ్వు ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఫలానా వైద్యుడి దగ్గరికి వెళ్ళు, నువ్వు ట్రీట్మెంట్ చేయించుకుంటే నువ్వు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నీకు స్వస్థత చేకూరుతుందని చెప్తారనమాట. అది విన్న అతను ఒకవేళ నేనెందుకు వెళ్తాను, ఆ పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి మంచి మంచి వాళ్ళు వెళ్ళాలి, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి, నేను ఎలా వెళ్ళాలి, నేను ఆరోగ్య అనారోగ్యంగా ఉన్నాను, నేను ఒక రోగిని, నేను ఎలా వెళ్ళగలను, నేను ఎలా చేయించుకోగలుగుతాను అని అంటే దానికి మీ జవాబు ఏంటి? వీడు పిచ్చివాడిలాగా ఉన్నాడు, లేదా ఆ డాక్టర్పై ఇతనికి నమ్మకం లేదు అని మీరు అనుకుంటారు. సేమ్ సిచ్యువేషన్ ప్రస్తుత ముస్లింలది. మీరు ఖురాన్ చదవండిరా బాబు అంటే, మాకు ఖురాన్ చదవడం రాదు, ఖురాన్ చదవడం పెద్ద పెద్ద ఉలమాల పని, పండితుల పని, మేము ఎలా చదవగలుగుతామంటారు. అసలు ఖురాన్ వచ్చిందే తెలియని వారికి విషయాలు తెలియజేయడానికి. ఈరోజు తెలియని వారికి ఈ విషయాలు చెప్తే మేమెలా దీన్ని చదవగలుగుతాం, మేమెలా అధ్యయనం చేయగలుగుతాం, మేమెలా ఆ విషయాలను తెలుసుకోగలుగుతామని ఇలాంటి విషయాలు, ఇలాంటి అనవసరపు మాటలు మాట్లాడుతున్నారు. ఖురాన్ గ్రంథాన్ని అల్లాహ్ తాలా అవతరింపజేస్తూ ఏమన్నాడు? షహరు రమదాన్ అల్లది ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాస్ వబయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. రమదాను మాసంలో ఖురాన్ గ్రంథాన్ని ఖురాన్ గ్రంథం అవతరించబడింది. ఇది సర్వమానవాళి కొరకు మార్గదర్శకత్వం చూపిస్తుంది. బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్ ఏంటది? మార్గదర్శకత్వాన్ని చూపించే స్పష్టమైన సూచనలను ఇది తెలియజేస్తుంది. మంచి చెడును స్పష్టంగా తెలియజేసే ఒక గీటురాయి అని తెలియజేసింది. సో అలాంటప్పుడు ఖురాన్ చదవాలి, ఖురాన్ నేర్చుకోవాలి అని మనం చెప్పినప్పుడు, ఉలమాలు చెప్పినప్పుడు, ఇది మా పని కాదు, ఇది మీ పని అని అంటే, సేమ్ యాజ్ it ఈస్గా ఈ యొక్క రోగి అనేవాడు, ఈ పేషెంట్ అనేవాడికి ఎప్పుడైతే సలహా ఇచ్చామో, సలహా ఇచ్చినప్పుడు అతను ఏదైతే ఒక ఆన్సర్ ఇచ్చాడో, సో సేమ్ ఆన్సర్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మనకి దీనికి కూడా వ్యక్తమవుతుందన్నమాట. సో మీరు ఖురాన్ చదవండి బాబు, మీకోసం అల్లాహ్ తాలా మనందరి కోసం తీసుకొచ్చాడు, ఇందులో అల్లాహ్ తాలా జీవన మార్గాలు చూపిస్తున్నాడు, సన్మార్గ దర్శకత్వాన్ని చూపిస్తున్నాడు అంటే మేము చదవలేము, మాకు అర్థం కాదు, ఇది ఉలమాల పని, పండితుల పని అని కొట్టిపడేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, అల్లాహ్ తాలా మనల్ని ఎందుకు పుట్టించాడు, మానవ జీవిత ఉద్దేశం ఏమిటి, ఏ విధంగా ఇహలోక జీవితంలో ఉంటూ పరలోక సాఫల్యాన్ని పొందాలి అనేది మనం తెలుసుకోవాలి. బారకల్లాహు ఫీకుమ్, మష్కూరిన్, జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం.